పరశురాముడనురా నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడ వణుకును పరశురాముడనురా.
పరశురాముడనురా నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడ వణుకును పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడ వణుకును పరశురాముడనురా.
తల్లి రేణుకయో నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో.
తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో.
నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో.
నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో.
సంగనేశుడు తిడికనాథుడు డొక్కలయ్య నా తమ్ములురా. సంగనేశుడు తిడికనాథుడు డొక్కలయ్య నా తమ్ములురా.
సంగనేశుడు తిరిగనాథుడు తొక్కలయ్య మా తమ్ములురా.
డొక్కలయ్య నా తమ్ములురా.
తొక్కలయ్య నా తమ్ములురా.
పరశురాముడనురా నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
నామము విన్నా గడగడ వణుకును పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
నా నామము విన్నా గడగడ వణుకును పరశురాముడనురా.
పతివ్రత శిరోమణి ఈలగౌరు నా చెల్లెలురా.
మా చెల్లెలురా.
పతివ్రత శిరోమణి ఈలగౌరు నా చెల్లెలురా.
పతివ్రత శిరోమణి ఈలగౌరు మా చెల్లెలురా.
ఈలగౌరు నా చెల్లెలురా.
ఈలగౌరు మా చెల్లెలురా.
కందగొడ్డలి భుజాన పెట్టుట భూమంతానే తిరిగెదరా.
కందగొడ్డలి భుజాన పెట్టి భూమంతయునే తిరిగెదరా.
కందగొడ్డలి భుజాన పెట్టుట భూమంతానే తిరిగెదరా.
కందగొడ్డలి భుజాన పెట్టి భూమంతయునే తిరిగెదరా.
భూమంతానే తిరిగెదరా.
భూమంతయునే తిరిగెదరా.
21 మరుచేతులపై దండయాత్ర సాగించితిరా.
దండయాత్ర సాగించితిరా.
దండయాత్ర సాగించితిరా.
రాజుల తలలో సర్గములను సోపానములు కట్టితిరా.
పాపానంబులు గట్టిదిరా.
రాజుల తలలో సర్గములకు సోపానంబులు కట్టితిరా.
సోపానంబులు గట్టిదిరా.
సోపానంబులు కట్టితిరా.
సోపానంబులు గట్టిదిరా.
పరశురాముడునురా, నామము విన్నా గలగల వలికెను పరశురాముడనురా.
నామము విన్న గడగడ వణుకును పరశురాముడనురా.
నామము విన్నా గలగల వలికెను పరశురాముడనురా.
నా నామము విన్న గడగడ వణుకును పరశురాముడనురా.
ధర్మసురపురి దాముడైన శివశంకరునే దలిచెదరా.
శివశంకరునే దలిచెదరా.
శివశంకరనే దలిచెదరా.
శివశంకరునే దలిచెదరా.
పరశురాముడనురా, నామము విన్నా గలగల వలికెను పరశురాముడనురా.
నా నామము విన్న గడగడ వణుకును పరశురాముడనురా.
నామము విన్నా గలగల వలికెను పరశురాముడనురా.
నా నామము విన్న గడగడ వణుకును పరశురాముడనురా.
మహాప్రభు, మీకు ఇదే 10,000 వందనములు.
చల్లగా
మీ యొక్క నామధేయము, మీ యొక్క పురము, మీ యొక్క జనని జనకుల పేర్లు విన్నవించుము కదా మహాప్రభు.
అలాగే చెప్పేదని వినుము.
సరే చెప్పుము.
నా యొక్క తండ్రి అయిన జమదగ్ని మహాముని అంటారు.
మీ యొక్క తండ్రి గారైన జమదగ్ని మహాముని అంటారు.
అవును కదా?
అవునా స్వామి?
నా యొక్క తల్లి అయినా జగత్ జనని అయినా ఆ రేణుక ఎల్లమ్మ నా యొక్క తల్లి.
జగజ్జనని అయిన రేణుకామాత మీ యొక్క జనని తల్లి గారు అంటారు.
అవును కదా? నా యొక్క
అవునా స్వామి?
అవును, నాకు ముగ్గురు తమ్ముళ్ళు గలరు.
ఇంకా చెప్పుము కదా. మీకు ముగ్గురు తమ్ములు గలరు. వారి పేర్లు ఏమిటి స్వామి?
చంపనేశుడు, చిటికనాథుడు, డొక్కలయ్య అని ముగ్గురు తమ్ముళ్ళు గలరు నాకు.
చంపనేశుడు, చిట్కనాథుడు, డొక్కలయ్య అనే ముగ్గురు తమ్ములు.
అవును.
అవునా స్వామి? ఇంకా ఎట్టి సమాచారమో తెలుపు కదా స్వామి.
నా యొక్క చెల్లెలైన ఈల గారు నా యొక్క చెల్లెలని అంటారు.
మీ యొక్క సోదరి అయిన ఇలగౌరు మీ యొక్క చెల్లెలు అంటారు.
అవును కదా?
అవునా స్వామి?
నా యొక్క ప్రతాపము చెప్పదను వినుము.
అలాగే తెలుపు స్వామి.
121 మరి క్షేత్రంలో నుంచి లోకుల తలలు స్వర్గములకు స్థాపనములు కట్టి ఉన్నవాడను. దండ్ల గడ్డలు భుజాల బట్టి ఈ భూమి అంతా తిరిగేవాడను. నా యొక్క నామమైన బల బల పరశురాముడని అంటారు.
స్వామి, మీ యొక్క నామము బల పరశురాముడు అంటారా?
అవును కదా.
ఆహా స్వామి, స్వామిగా తలల్లో గుళ్ళల్లో ఉండేటోళ్ళు మీరేనా స్వామి?
ఏమిరా సేవక, నాతోనే పరిహాసమరుచుంటివా?
ఆయా కాదు స్వామి, అట్లా మరి నేను చూసినాక ఇక అట్నే ఉన్నాయి, మరి మీరేనా అని అంటానా? తాళల్లా ఎల్లవ తల్లి గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళల్లో పరశురాముని.
సేవక, ఏం మాట్లాడుతుంటివి? నా గొడ్డలితో నిన్ను ఇప్పుడే ఖండించగలను చూడుము.
అరే స్వామి, స్వామి వలదు స్వామి, నేను ఉన్న ముచ్చట స్వామి.
గిరిజ చంద్రమౌళి అభ్రకేశ శంభో శంకర,
శంభో శంకర,
గిరిజ చంద్రమౌళి అభ్రకేశ శంభో శంకర,
చంద్రమౌళి ప్రకేశ శంభో శంకర,
కేశ శంభో శంకర,
శంభో శంకర,
భీకర
బాలశత్రు భీకర,
కాలశత్రు భీకర,
బాలశత్రు భీకర,
ఈశ్వర
దివ్య పాద శూలహస్త ఈశ్వర,
శూలహస్త ఈశ్వర,
శూలహస్త ఈశ్వర,
కరుంచు నన్ను
ఎంచుకోవమయ్య నన్ను శాంభవి మనోహర,
శాంభవి మనోహర,
శాంభవి మనోహర,
గిరిజ చంద్రమౌళి అభ్రకేశ శంభో శంకర,
శంకర,
కేశ శంభో శంకర.
శంభో శంకర.
స్వామి, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు స్వామి?
మేము ఇప్పుడు హిమాలయాలకు తపస్సుకై వెళుచున్నవాడను.
అలాగే స్వామి, పోయి రమ్ము.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన, ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
జై. ఓ శేషశయన నారాయణ,
ఓ కమల నయన దీనవన, ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
ఓ చక్రధారి,
ఓ మురారి, ఓ చక్రధారి, ఓ మురారి, ఓ చక్రధారి, ఓ మురారి,
లోపల లోపల లోపల
నీకన్నా మాకెవరే దీనవనా,
ఇయ్యదా
నీకన్నా మాకెవరే దీనవనా. ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
అలనాడు నీవే
ఆధారించావే, అలనాడు నీవే ఆధారించావే,
అలనాడు నీవే
అలనాడు నీవే ఆధారించావే.
పాప
మెరుగని ప్రహ్లాదుని, ఏ పాప మెరుగని ప్రహ్లాదుని, మెరుగని ప్రహ్లాదుని, ఏ పాప మెరుగని ప్రహ్లాదుని.
ఏ పాప రక్షించవయ్యా నీ భక్తులా,
రక్షించవయ్యా నీ భక్తులా,
రక్షించవయ్యా నీ భక్తులా,
రక్షించవయ్యా నీ భక్తులా,
శిక్షించవయ్యా
దుర్మార్గులా, శిక్షించవయ్యా దుర్మార్గులా,
ఇయ్యనా? శిక్షించవయ్యా
దుర్మార్గులా, శిక్షించవయ్యా దుర్మార్గులా.
ఓ శేషశయన నారాయణ,
ఓ కమల నయన దీనవన, ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
లోపల లేవా కుర్చీలు? లోపల ఉండే కదా, అన్నీ అయిపోయా?
సభలోన ద్రౌపది
వెలుగెత్తి ఏడగా, సభలోన ద్రౌపది వెలుగెత్తి ఏడగా,
సభలోన ద్రౌపది
వెలుగెత్తి ఏడగా, సభలోన ద్రౌపది వెలుగెత్తి ఏడగా.
వస్త్రంబులిచ్చి కాపాడిన దేవా,
వస్త్రములిచ్చి కాపాడిన దేవా,
వస్త్రంబులిచ్చి కాపాడిన దేవా,
వస్త్రములిచ్చి కాపాడిన దేవా.
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
ఓ కమల నయన
ఓ కమల నయన దీనావన.
నారాయణ నారాయణ. ఆహా, ఏమి సేవక,
స్వామి, మీకు ఇవే 10,000 వందనములు కదా స్వామి.
చల్లగా వర్ధిల్లుము.
మీ యొక్క నామధేయము, మీ యొక్క జనని జనకుల పేర్లు, మీ యొక్క పురంబు ఈ సభ వారికి విన్నవించుము కదా మహాప్రభు.
మా యొక్క తల్లి అయిన సరస్వతీదేవి అంటారు.
మీ యొక్క తల్లి అయిన సరస్వతి దేవి అంటారు, అవునా స్వామి?
అవును. మా యొక్క తండ్రి గారైన బ్రహ్మదేవుడు అంటారు.
మీ యొక్క తండ్రి గారైన బ్రహ్మదేవుడు, అవునా స్వామి?
అవును. నేను బ్రహ్మ మానసపుత్రుని, త్రిలోక సంచారిని. నా యొక్క నామం,
మీరు బ్రహ్మ మానస పుత్రులు, త్రిలోక సంచారులు అంటారు, అవునా స్వామి?
అవును, నా యొక్క నామం నారద మహర్షి అంటారు.
మీ యొక్క నామము నారద
నారద మహర్షి అంటారు. సేవక,
నార దుడ్డే అంటారా?
ఒరే సేవక, ఏం మాట్లాడుతుంది?
నారయ పీసయ్యా నా బర్రె తనుగయ్యా, నారయ పీసయ్యా నా బర్రె తనుగయ్యా, నారయ పీసయ్యా నా బర్రె తనుగయ్యా. తేనితే నునుకయ్యా వేస్తేను కనుగయ్యా నారయ్య పీసయ్యా నా బర్రె తనుగయ్యా, నారయ్య పీసయ్యా నా బర్రె తనుగయ్యా, నా బర్రె తనుగయ్యా, నారయ్య పీసయ్యా.
ఏం సేవక, ఏంటిది అది?
ఆ స్వామి, నారలు తీస్తే అదే వస్తుంది కదా అని అంటాను అట్లా మాట.
ఏమేమి చేస్తారు చేస్తుంటే
ఆ స్వామి, మీరు త్రిలోక సంచారులు అంటారు, ఎక్కడెక్కడ తిరుగుతారు అన్ని తెలిసి ఉంటాయి కదా, ఎక్కడెక్కడ అంటు పెట్టుకుంటారు, ఏమేమి తెలుస్తాయి అని అడుగుతాను.
నిన్ను ఇప్పుడే చులకగా మార్చేది చూడుము.
సులభం చేస్తారా?
ఓం ఓం పట్టు సహా.
అబ్బా బంగారం.
ఆహా ఏమి, ఆహా ఏమి, ఈ మానవుణ్ణి మళ్ళా ఏది విధిగా మానవుని మార్చేదను. ఓం పట్టు సహా.
స్వామి, ఇప్పుడు మిమ్మల్ని నేనేమైనా చేసిందా?
ఏం సేవక, ఏం మాట్లాడుతుంది సేవక?
ఏవో కింద అంతా పదర పదనగా కనబడుతుంది కాదు స్వామి. స్వామి, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
పరశురాముడు గర్వంతో ఉన్నాడు, ధర్మమును భంగం చేసడానికి వెళుతున్నవాడు సేవక, గర్వభంగం చేయడానికి వెళుతున్నవాడు.
అవును స్వామి, గర్వభంగం చేయటానికి వెళుతున్నారా? అలాగే స్వామి, పోయిరాం.
నారాయణం నారాయణ, కలహమే భోజనం. చల్లగా వర్ధిల్లుము పరశురామ.
నారద మునీంద్ర, మీరు ఇటు వచ్చినటువంటి కార్యము ఎటువంటిదో మాకు తెలుపుము.
నువ్వే పరశురాముడు అని అంటివి, నువ్వే రాముడు అని అంటివి. వేరే ఒక రాముడు అయోధ్యలో జన్మించి ఉన్నాడు. మిథిలాపురంలో శివధనుసును విరిసి సీతను పెళ్లాడి ఇదే దారుంటి వస్తున్నాడు. నీకట్టి బలమే ఉంటేనా అతన్ని ఎదిరించుము. నారాయణం నారాయణ
ఆహా, ఏమి నేనే రాముడనంటే వేరొక్క రాముడు అయోధ్యలో జన్మించి మిథిలాపురములో శివధనుసును విరిచి సీతను పరిణయమాడి ఈ దారి వెంబడి వచ్చుచున్నాడా? అతని బలమెంత నేనో చూచలను చూచలను చూచలను.
చూచెదను చూచెదను.
నారాయణ మురారే నానావతావదారి నారాయణ మురారే
అవతావతారే నారాయణ మురారి.
నీ వాడ నన్ను బ్రోవా నీ లంగ విందు రావా నీ వాడ నన్ను బ్రోవా. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ. అది ఖరాబ్ అయింది.
రామ్ బోలో వశిష్ఠ మహర్షి. రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా భూమిని దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ నామము వాయించి మనుజ బ్రాహ్మరులను దోచి మనుజ బ్రాహ్మరులను దోచి మనుజ రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడను రా. సేవక,
స్వామి, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి ఈ సభ వారికి తెలియజేయండి స్వామి.
మా యొక్క పట్టణం అటివా? మా యొక్క పట్టణమైన అయోధ్యాపురి నగరం అంటారు.
మీ యొక్క పట్టణమైన అయోధ్యపురి నగరం అంటారు.
అయోధ్యాపురి నగరం, అవును. మా యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు.
మీ యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు గారు అంటారు.
అవును కదా సేవక.